అనుభవంతో చెప్తాన్నా అనుభవించి చెప్తానా గత మూడు నెలలుగా సమ్మర్ హాలిడేస్ ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో గప్ప నుంచలి ఏందన్నా ఇంత భూమి దొరికితే ఒక ఎకరం తీసుకోవాలని బాగా సెర్చ్ చేసిన తిరుగని చోటు లేదు మనకు తెలిసిన వాళ్ళకి చెప్పినాయి తెలియని వాళ్ళకి చెప్పినాయి జాడ ఉంటే కొనుక్కుంటా అని తిరగంగా తిరగంగా ఒక ఊర్లో దొరికింది దొరికితే భూమి నచ్చింది అంత నచ్చింది పాస్ బుక్ ఉన్నది చూసినాము ఆయనకు రిజిస్ట్రేషన్ అయ్యింది ఆయన పా పేరు మీద పాస్ బుక్ ఉంది అన్ని పైసలు పడుతున్నాయి కేంద్రం పైసలు పడుతున్నాయి రాష్ట్రం పైసలు పడుతున్నాయి రైతు బంధు కూడా ఉన్నది అన్నీ ఉన్నాయి అని ఏం చేసినాయి సరే అంత బాగానే ఉంది కానీ ఒక లక్ష రూపాయలు భయాన కట్టినాయి భయా కట్టినాక దాన్ని ఈసీ తీసిన ఈసీ తీసిన తర్వాత అందులో అప్పు ఉన్నది ఇది ప్రభుత్వం ఇచ్చిన జాగా దాని మీద నలభై వేలు అప్పు ఉన్నదని వద్ద నలభై వేలు అప్పు ఉన్నదని రాగానే అరే మరి ఎట్లనే అని భూమి ఎవరైతే భూమి ఉన్నదో అని అడిగితే ఏం కాదు అది క్లియర్ చేస్తానని తీర తిరిగినా ఎక్కడన్నా క్లియలెన్స్ లేదు అది అప్పుడు ఇచ్చింది కార్పొరేషన్ నుంచి ఇచ్చిందంటే అది అంతవరకే ఆగిపోయింది అది అక్కడ ఆగిపోయింది ఏ ఇదంతా కాదు సరే ఇప్పుడు భూభారత్ వస్తుంది కదా ధరణిలో ఉన్నది కదా అప్పుడు ఇప్పుడు భూభారత్ వస్తుంది కదా భూభారత్లా క్లియర్ అవుతుందని చెప్పి ఆ భూమి ఎవరైతే ఓనర్ ఉన్నాడో ఆయన చెప్పింది అది పైలట్ ప్రాజెక్ట్గా స్టార్ట్ చేస్తున్నామని అంతటా స్టార్ట్ చేసినా అంత చేసినా ఎన్ని ప్రయత్నాలు చేస్తా అయితలేదు ఇక ఇదంతా కాదు నా డబ్బులు నాకు ఇవ్వనంటే పైసలు అక్కడనే పెండింగ్లో వాళ్ళే ఇక సరే ఇది అయితే ఇక్కడ ఉండాలి మనమైతే తీసుకుందామని ప్రయత్నం చేసినాం కదా భూమి ఖచ్చితంగా తీసుకోవాలని ఏం ఆడుకుంటా దేవులాడుకుంటా ఆడుకుంటా మళ్ళా ఇంకో దగ్గరికి వచ్చినాయి అయితే ఒకసారి ఎంఆర్ఓ దగ్గరికి పోదామని చెప్పి ఆ పాస్బుక్ అవన్నీ పట్టుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఎంఆర్ఓ దగ్గర తీసుకుపోయి ఇట్లా సంగతి సారికి ఇట్లా తీసుకుంటున్నామని చెప్పంగానే ఇది గవర్నమెంట్ ల్యాండ్ మీరు ఎట్లా కొంటారే అమ్మనికే మీరు చేసుకొని బతకాలి అని సాగుకబురు చల్లగా చెప్పినట్టు చెప్పిండు ఎమ్మర్ మరి అయ్యా ఇది పరిస్థితి అంటే అమ్మినోనికి ఏముంటుంది ఏదో రకంగా బుట్టలు వేసుకోవాలి పుట్ట గడుపుకోవాలి అని చెప్పి ఆ అమ్మినోడు నాకు చెప్పిండు ఏం కాదు నేను చేపిస్తా అది ఇది అని నన్ను మా అబ్బాయి పెట్టుకుంటూ వచ్చిండు ఇక ఇదంతా కాదు సరే నువ్వు ఎట్టెట్లేవో ని సంగతి నేను చూస్తానని వేరే దగ్గర చూసినా వేరే దగ్గర చూసి ఐదు లక్షల ఇరవై వేలు పెట్టి బాగానే ఎకరం పది గుంటలకు ఆడికొచ్చిన తర్వాత ఆడికొచ్చిన తర్వాత కట్టినము సరే భూమి కలిపిద్దామని భూమి కాడికి వస్తే ఈ గెట్టు పక్కోడు ఆ గెట్టు పక్కోడు వచ్చి లొల్లి పంచాతీలు ఇవ్వబట్టే వాళ్ళు ఎవరన్నా బట్టి దీనికి దారే లేదు దీనికి దారి దారెట్లుండదీ అందరు నడిచిన దారిని ఏం నడతానంటే ఎట్లా నడతావు మా వాళ్ళు నడుతారు కానీ నువ్వే వాళ్ళు కొనుక్కొన్నాడు అని కానీ ఇదో లొల్లి అటో ఇటో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి సెట్ చేసి కొల్పించి గెట్లు నాటినా గెట్లు నాటినాక పెద్ద కనీలు అంటే కనీళ్లు నాటద్దు నాగలు తెలియదు అని ఈ పక్కోడు లొలివేటవాటే ఆ పక్కోడు లొలిపేటవాటే ఎవరు దేవుడా ఇదేమో లొలిరా నాయన భూమి తీసుకుంటే ఇన్ని పరిశ్రమలు ఉంటాయని అర్థమైంది కింద మీద పడి ఇవాళ అయితే కనీళ్ళు నాటిపిత్తాను ఇక కనీళ్లు నాటిపి ఇవాళ స్లాట్ బుక్ చేసినాం ఇక పోయి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఇక గిన్ని ఖాలు ఉన్నాయి ఈ మధ్యలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు ఎట్లా అయితే అమ్మాలి నాకు కమిషన్ వస్తుంది అని చెప్పి మనల్ని పెట్టి మత్పరిచ్చి మన చేత భూములు ప్లాట్లు కొనిపిస్తారు వాడికి అవసరం వెళ్ళిందా కాదా అనేది ముఖ్యం కానీ మంచిగా ఉందా చెడ్డగా ఉందా క్లియర్గా ఉందా అనేది మాత్రం ఆడు చూడాడు ఇట్లా ఉంటుంది భూముల పంచాయతీ భూములలో వెళ్ళింది ఇది కథ ఇక నేనైతే తిరగరా అని కథలు తిరుగుతున్నా గత మూడు రోజుల నుంచి నా బాధ కాదు ఒకడు వచ్చి ఒకడులో వెళ్ళి పెట్టబట్టే ఒకడు వచ్చి ఒకళ్ళు వెళ్ళి పెట్టబట్టే పోయ్యాల కనీళ్ళని కూడా ఆ పక్కడొచ్చి నువ్వు నాకు దిగులు ఎట్లా భూమి కొలుతావు అని వాడన బట్టి ఒకరు అయ్యంటే నాకు పని ఉన్నది పని పని తీరొద్దా ఆ పని అని వాడన బట్టే ఓర్ని అమ్మ ఈ భూములు పోనుడేమో కానీ వీళ్ళతోటి పరిసారే ఎక్కువ ఉన్నది పరిస్థితి ఆలోచించు భూములు కొనడం ముందు భూమి అమ్మే ముందు తర్వాత విషయం కానీ ఈ కొని వ్యవసాయం చేసి ఏదో ఉండాలని చేసుకుంటే ఇక గిన్ని గొడవలే కాబట్టి గిన్ని పరిశాను కాబట్టి చూడచ్చు దేవుడ భూమి కొనడమో కానీ భూమి సుట్లు గిట్ల చుట్లు పనిచేదనే సరిపోయింది ఇక్కడ మన భూమి మనకే ఉంటుంది ఎడిపోతుంది భూమి మనం ఎత్తుకొని పోతామా అని అందరూ మాట్లాడటం కానీ గజం జాగా జరగనీయమని ఓడన బట్టే గట్టెట్ల గిన్న దాంట్లో ఎందుకు వస్తా అని ఓడన బట్టే ఇక ఇది కదా గిట్లున్నది వేసా ఇక చూడవచ్చు అది కూడా మొత్తానికైతే ఇలా బయటపడే అయితే చేస్తాను రిజిస్ట్రేషన్ అయిపోతుంది పని అయిపోతుంది రిజిస్ట్రేషన్ అయిపోయాక కనుక పాలకిచ్చుడా లేకపోతే కనీలేసి చుట్టూ ఫెన్సింగ్ చుట్టి గేట్ పెట్టి పెట్టుకొని పోతే కాదు భూమితో గట్టినే పాడి ఉంటుంది అమ్మ దేవుడ మొత్తానికైతే ఈ రోజుతోటి బయటపడే ప్రయత్నం చేస్తా ఓకే ఫ్రెండ్స్ ఆలోచించండి భూమి భూమిగానే ముందు రిస్క్ తీసుకుంటేనే లాభాలు వస్తాయి రిస్క్ లేకుంటే ఏది పని చేయలేం రిస్క్ అయితే కంపల్సరీ ఏది చేయాలన్నా రిస్కే ఫ్లాట్ కొనాలన్నా ఇల్లు కొనాలన్నా భూమి కొనాలన్నా రిస్కే ఉంటుంది మరి రిస్క్ లేకుండా ఏడ అయితే ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్